హాయ్ ఫ్రెండ్స్, నేను గురవారెడ్డి. హైదరాబాద్లో మోకాళ్ళు మార్చుకొని బతుకుతుంటాను నేను. నా లిటరరీ ప్రయాణం అంటే పుస్తకాల మీద నాకు ఉన్న ఆసక్తి ఎలా కలిగింది, ఎప్పుడు కలిగింది, ఈ విశేషాలు మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను ఇవాళ. నేను చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నప్పుడే అప్పుడు ఒక రష్యన్ లిటరేచర్ పుస్తకాలు ఫ్రీగా వస్తుండేవి. దాంట్లో చుక్ గెక్ అన్నదమ్ములు అనే ఒక పుస్తకం నాకు కంటపడింది. అది I think elementary స్కూల్లోనే చదివినట్టు గుర్తు. అప్పటి నుంచి నాకు పుస్తకాలు చదవడం మీద చాలా ఆసక్తి కలిగింది. బజ్జీలు పునుగులు కట్టి తెచ్చిన న్యూస్ పేపర్లు కూడా పారేయకుండా చదువుతూ ఉండేవాడిని. ఆ తర్వాత చందమామ బాలమిత్ర చదవని కుర్రాడంటూ ఉండడు. గమ్మత్తు ఏంటంటే నేను ఆ కథలు అలా చదివి వదిలేయకుండా కాళిదాస్ కవిత్వం కొంత, మన పైత్యం కొంత అన్న టైపులో నా కొంత కథ యాడ్ చేసి స్కూల్లో అందరికీ కథలు చెప్తుండేవాడిని. ఆ తర్వాత హై స్కూల్లో, బాపట్ల మున్సిపల్ హై స్కూల్లో ఎలక్యూషన్స్ జరిగినప్పుడు ఫస్ట్ టైము ఒక ఇంగ్లీష్లో ఒక రెండు పారాగ్రాఫ్లు చదవమన్నారు. ఆ రెండు పారాగ్రాఫ్లు తప్పులు లేకుండా చదివితే ఫస్ట్ ప్రైజ్ అనమాట. దాంట్లో ఒక ఆటమ్, ఏయుటియుఎంఎన్ అన్న ఒక వర్డ్ ఉంది. అది అందరూ ఆటమ్ను ఆటమ్ను అని చదివారు. నాకు తెలియకుండా ఆటమ్ అని చదివాను. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. ఆ ఫస్ట్ ప్రైజ్ వచ్చి my experiments with truth అని మహాత్మా గాంధీ బుక్ ఆటోబయోగ్రఫీ. అప్పటి నుంచి నాకు పుస్తక పఠనం మీద చాలా ఆసక్తి కలిగింది. ఆ తర్వాత స్కూల్లో ఎలక్యూషన్స్, ఎస్సే రైటింగు విజృంభించానమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇయరు తెలుగు ఎలక్యూషన్లో ప్రైజ్ వచ్చినందుకు మొక్కపాటి నరసింహశాస్త్రి గారి బారిస్టర్ పార్వతీశం బుక్ వచ్చింది. ఆ పుస్తకం చదివిన తర్వాత ఇక అసలు తెలుగు కామెడీ అంటే మహా ఆనందంగా చాలా ఇష్టంగా చదివేవాడిని. ఆ తర్వాత తర్వాత కాలేజీలోకి వచ్చేసరికి ముళ్ళపూడి వెంకటరమణ గారిని చదవటం అవి జరిగినాయి. తర్వాత ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు బాపట్ల ఆర్ట్స్ కాలేజీలో James Hadley Chase novels first చదివాను. ఈ రోజుకే గుర్తు నాకు వరల్డ్ ఇన్ my pocket అనే ఒక బుక్ ఇప్పటికీ గుర్తుంది. అట్లానే ఆలిస్టర్ మెక్లీన్వి, తర్వాత Frederick Forsyth Day of the Jackal నాకు బాగా ఇష్టం వచ్చిన నావెల్. ఇవన్నీ కూడా ఇంటర్మీడియట్లో. తర్వాత మెడికల్ కాలేజీకి వచ్చేసరికి యండమూరి వీరేంద్రనాథ్ పుస్తకాలు చదవడం మొదలెట్టాను. అట్లానే ఇంగ్లీష్లో క్లాసిక్స్ చదవడం మొదలెట్టాను. ఆ తర్వాత ఇంగ్లాండ్లో పదేళ్ళు ఉన్నప్పుడు పట్టుబట్టి మరి ఇండియా వచ్చినప్పుడు పుస్తకాలు కొనుక్కొని తెలుగు క్లాసిక్స్, ఇంగ్లీష్ క్లాసిక్స్ మొత్తం చదువుకుంటూ ఉన్నాను. నాకు బయోగ్రఫీస్, ఆటోబయోగ్రఫీస్ అంటే చాలా ఇష్టం. హ్యూమర్ బుక్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు నా లైబ్రరీలో కనీసం నా పర్సనల్ లైబ్రరీలో ఒక ఇరవై వేల పుస్తకాలు ఉన్నాయి అని గర్వంగా ఆనందంగా చెప్పగలను నేను. పుస్తక పఠనం అన్నది చాలా మంచి విషయం. నేను ఈరోజు ఆనందంగా ఉన్నాను, నేను ఇంత మంచి మెడికల్ ప్రాక్టీస్ చేస్తున్నానంటే సగం నా పుస్తక పఠనం, దానివల్ల నాకు వచ్చిన విజ్ఞానం, దానివల్ల విస్తృతమైన నా మానసిక పరిధి.